Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలు ఇంటికి వచ్చేటప్పటికి వాడిపోవడం, చచ్చిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి కదా. అక్కడైతే బాగానే ఉంటాయి, మన ఇంటికి వచ్చినప్పటికి అవి పాడైపోతూ ఉంటాయి. ఆ మొక్కల్ని నేను ఈవేళ ఎలా రీపాటింగ్ చేసుకుంటున్నాను, ఏమేం ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాను, ఎంత హెల్తీగా వస్తాయి ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇస్తే అన్నది ఈరోజు మన వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మనం ఒక మామిడి మొక్క, రెండు జామ మొక్కలు, ఒక మందార మొక్క పాతుకుందాం. నేను మామిడి మొక్క అయితే తైవాన్ మామిడి, ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాయలు వస్తుందట. కాయలు అయిపోయిన వెంటనే మళ్ళీ పూత వస్తూ ఉంటుందంట. అలా ఎప్పుడూ కాస్తుందంట సంవత్సరం పొడుగును. ఇదేమో తైవాన్ జాము రెండు పెద్ద కాయలు ఉంటాయి కదా, వైట్ ఒకటి రెడ్ ఒకటి తీసుకున్నాము. ఒకటి పర్పుల్ కలరు మందారం ఒకటి తీసుకున్నాను. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఇవన్నీ పెట్టాను, మీరు చూసే ఉంటారు. అవన్నీ ఇప్పుడు డబ్బాల్లో వేసుకుందాం. నేల మీద అయితే ఎలాగైనా వచ్చేస్తాయి మొక్కలు. ఈ కుండీల్లో వేసుకున్నప్పుడు మనం జాగ్రత్తగా మట్టి, మంచి మట్టి ఇచ్చుకుని ఒక ఆరు నెలలు సరిపడగా ఫెర్టిలైజర్స్ ఉన్న మట్టిని ఇచ్చుకోవాలన్నమాట. అప్పుడే బాగా వస్తాయి. ఈ మొక్కలు పాతుకోవడానికి నార్మల్ మట్టి తీసుకున్నాము. దాంట్లో గమేషన్ చల్లుతున్నాం అనమాట. చీమలు కానీ చెదక కానీ ఏమైనా ఉంటే అవి సస్తాయి. చీమల మందు ఆ మట్టిలో కలిపేసుకోవాలి. రెండు మూటలు మట్టి తీసుకున్నాం. దాంట్లో గమేషన్ చల్లేసి ఇది ఒక మూట గెత్తం, అంటే గేదెల ఎరువు అనమాట, మాగిన పసుపుల ఎరువు. అసలు ఇది బాగా పనిచేస్తుందండి, సంవత్సరంకి ముందు ఎరువు అనమాట ఇది. ఇది కూడా ఒక మూట దాంట్లో వేసేద్దాం. చూడండి, చక్కగా మట్టిలో కలిసిపోయి ఎంత మంచి కలర్ ఉందన్నమాట, కంపోస్ట్ కలర్ వచ్చింది చూడండి. అది కూడా ఈ మట్టిలో కలిపేసుకోవాలి. పైన మట్టి తెచ్చుకుని ఒక రోజు ఆరబెట్టేసాం ఎండలో. ఆరబెట్టేసిన తర్వాత అప్పుడు చీమల మందు గమేషణం వేసాము. ఇప్పుడు నెక్స్ట్ కోకోపిట్ అండి, ఇది కోకోపిట్ కూడా కొంత వేసాము. ఇసుక కోకోపిట్టు రెండు కలిపిన మట్టి వేసామన్నమాట. అది చూడండి, అవన్నీ వేసేసిన తర్వాత ఇది చూసారా, వేపపిండి. వేపపిండి కూడా ఒక ప్యాకెట్ తీసుకుని దాంట్లో చల్లేస్తున్నాము. పచ్చి వేపాకులు ఉంటాయి కదా, వేపాకు కొమ్మలు అవి తెచ్చి శుభ్రంగా ఆకులు అన్నీ దూసేసి ఈ మట్టిలో కలిపేసి కూడా వేసేయచ్చు. మనకి అవి దొరకలేదన్నమాట. వేపాకులు వేసుకుంటే మనకి చెట్లు బోళ్ళు అన్నీ ఉంటాయి కదా. ఇలాంటి పెద్ద మొక్కలు పాతుకున్నప్పుడు వేపాకులు ఎక్కువ తెచ్చుకుని వేసేసుకుంటే దాని మొదలు అవి బాగా పనిచేస్తాయి అన్నమాట. మన ఈ వేపపిండిలాగే ఉంటుంది అది కూడా, చేదిదే కదా, వేప గింజలతో తయారు చేసింది అది. ఉన్న గత్తం కూడా వేసేసి రెండు రెండు బస్తాలు గత్తం వేసామండి. రెండు సంచులు గ గత్తం వేసామన్నమాట. మొక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, పెద్ద పెద్ద బకెట్లు, దానివల్ల ఎక్కువ మట్టి పట్టింది.
ఒక్కొక్కటి వేసి మొత్తం పారతో కలిసిలాగా కలుపుకోవాలన్నమాట. మనము ఈ చీమల మందు ఇవన్నీ వేసాం కదా, మట్టి, గెత్తం, వేపపిండి ఇవన్నీ వేసాం కదా, ఒకసారి పారతో మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇసుకను వేస్తున్నాము. ఇందాక కొంచెం వేసాంలేండి, ఇప్పుడు ఇంకా కొంచెం పడుతుంది అనేసి ఇంకా కొంచెం ఇసుక వేసారు చూడండి. మామిడి మొక్క ఈ పెద్ద డబ్బాలో వేస్తున్నాము. మామూలుగా యాభై కేజీల డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాలో మామిడి మొక్క వేస్తాం అన్నమాట. కింద ఏంటంటే అరటి చెత్త కానీ ఏ చెత్త ఉంటే ఆ చెత్త అడుగును వేసేసుకోవాలి. అది కూడా మనకి కంపోస్ట్ కింద పనిచేస్తుంది అనమాట. అడుగుని పెద్ద మొక్కలు వేసుకునేటప్పుడు ఇలాంటివన్నీ వేసుకుంటే చక్కగా స్లోగా కంపోస్ట్ తయారయ్యి మొక్కకి మంచి బలాన్ని ఇస్తుంది. ఇలా అన్నిటిలోనూ అరటి చెత్త వేసేసి అప్పుడు మట్టి వేసేసుకుంటున్నాం దాంట్లో. చూడండి, రెండు వాటర్ డబ్బాలు, పెద్ద డబ్బాలు ఉంటాయి కదా, అది బ్లూ డబ్బా యాభై కేజీల డబ్బా ఒకటి, చిన్న బకెట్ ఒకటి మందార మొక్కకి అది. ఇవన్నిటిలో మట్టిని ఫిల్ చేసుకుని మధ్య మధ్యలో మట్టి వేసుకుని ఇలాంటి చెత్త ఏదన్నా ఉంటే వేసేసుకోవడం. ఇది చిక్కుడు పాదుకు సంబంధించింది. చిక్కుడు పాదుకు తీసేసి పక్కన వేసామన్నమాట. అవి కూడా ఈ డబ్బాలో పెట్టేసాము. డబ్బాలో పెట్టేసి పైన మట్టి వేసేసుకున్నాము. స్లోగా చక్కగా కంపోస్ట్ తయారవుతుంది మొక్కకి. నెక్స్ట్ మనకి ఒక నాలుగైదు రోజులు కిచెన్ వేస్ట్ అన్నమాట ఇది. ఈ మొక్కల కోసమని పక్కన పెట్టాం బకెట్లో. ఇది గార్డెన్లో ఉన్నప్పుడే ఇలాంటి మొక్కలు వే ఇలాంటి కిచెన్ వేస్ట్ వేసుకుంటే మంచిది. మన టెర్రస్ పైన కానీ గుమ్మాల ముందు కానీ పెట్టుకున్నప్పుడు ఇలాంటిది వేయకండి, వాటర్లో కలిపేసి వేసుకుంటే మంచిదన్నమాట. లేకపోతే చిన్న పురుగులు అలాంటివి వచ్చేస్తాయి కదా. పెద్ద మొక్కలు వేసుకునేటప్పుడు ఇలాంటివి వేసుకుంటే బా చక్కగా బలంగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇవి కూడా కిచెన్ వేస్ట్ కూడా వేసేసిన తర్వాత మళ్ళీ ఒక లేయర్ మట్టి వేసేసుకోవాలి. చూడండి, ఇలాగ అన్నిటిలో ఒక లేయర్ మళ్ళీ మట్టి వేసేయాలి. ఇన్ని వేసిన తర్వాత మొక్క పాతుకుంటే ఎందుకు రాదండి, చక్కగా వస్తుంది అనమాట. ఏ మొక్క అయినా చాలా హెల్తీగా వస్తుంది. నాకు పర్పుల్ కలర్ మందారాలు అయితే అసలు ఎన్ని పువ్వులు పోతున్నాయో నిన్న ఒక వీడియోలో కూడా పెట్టాను నేను. చాలా అసలు ఆ నర్సరీలో ఉన్న దగ్గర కన్నా ఇప్పుడు పెద్ద పువ్వులు వస్తున్నాయి అన్నమాట. మంచి కలర్ పర్పుల్ కలర్లో చాలా మంచి ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇదైతే అసలు యాభై కేజీలది ఎంత మట్టి అయినా పట్టేస్తుందండి. పెద్ద పెద్ద మొక్కలకు మరి అలాగే వెయ్యాలి కదా, ఎంత మట్టి అయినా పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, మామిడి మొక్కను పాతేసుకుందాం మనం. మామిడి వేరునేమి కదపకుండా కవర్ కట్ చేసేయాలి.
ఇలా కవర్ కట్ చేసేసి అప్పుడు మొక్కని ఇలా పెట్టేసుకుని మళ్ళీ పైన మట్టి వేసేయాలి. ఎక్కువేం కదపలేదు మేము, వేరు మళ్ళీ కదిలిపోద్ది అనేసి ఎక్కువ కదపలేదన్నమాట. మొక్క చూడండి, తెచ్చిన నాలుగు రోజులకి పాతము, ఎంత హెల్దీగా ఉందో చూడండి మొక్క అయితే. ఏం వాడలేదు. చాలా ఎండలు ఉన్నాయండి బాబు, ఎండలు అయితే అసలు వేసవికాలం మించిపోయి ఉన్నాయి. ఈ ఎండలకు భయం వేసింది మొక్కలు ఎలా ఉంటాయో ఏంటని. కానీ పాతిన తర్వాత చాలా హెల్దీగా వచ్చాయి మొక్కలు. ఫస్ట్ పాతిన తర్వాత మనం ఏంటంటే కొంచెం నీడలో పెట్టుకోవాలి. డైరెక్ట్ ఎక్కువ ఎండ తగిలేయకుండా కొంచెం నీడలో పెట్టుకుంటే ఒక పది రోజుల తర్వాత ఎండలో పెట్టేసుకుంటే సరిపోతాయి అన్నమాట. మొక్క ఇంకా మనకి వాడిపోవటం కానీ అలాంటివి ఏమి ఉండవు. చూడండి, ఫస్ట్ మామిడి మొక్క వేసేసాము, తర్వాత రెండు జామ మొక్కలు జస్ట్ పెడుతున్నారనమాట. మళ్ళీ మట్టి వేస్తారు దాని మీద, ఫస్ట్ తీసేసి పెడుతున్నారు ఇలాగా. చూడండి, మామిడి మొక్క రెండు జామ మొక్కలు పెట్టేశారు. జామ మొక్కలు కూడా కాయలతో ఎంత హెల్తీగా భలే ఉన్నాయన్నమాట. ఒకటైతే రాలిపోయింది, మామిడి చెట్టుది కూడా రాలిపోయింది మామిడికాయ. ఇప్పుడు రాలిపోవడమే మంచిదిలేండి, ఇది ఎక్కువ బలం ఉండదు కదా, ఏమొస్తాయి దీనికి, ఫస్ట్ గుండా పాతిన మొక్కలు కదా, మనకి తర్వాత బాగా వచ్చినా సరిపోతాయి మొక్కలు. ఇది చూడండి, పర్పుల్ కలరు మందారం, కాశ్మీర్ లావెండర్ మందారం, ఇది పర్పుల్ కలర్ అనమాట. అసలు ఎంత హెల్తీగా ఉందో మొక్క. అది హండ్రెడ్ రూపీస్కి ఇచ్చాడు ఆ మొక్క. జామ మొక్కలు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మామిడి మొక్క రెండు వందలకి ఇచ్చాడు, బాగానే ఇచ్చాడు ఆ అబ్బాయి. చూడండి, కడియపులంకలో తీసుకున్నామని చెప్పాను కదా, శ్రీ విజయదుర్గ నర్సరీ అనమాట. చాలా మంచి రీజనబుల్గానే రేట్లు ఇచ్చాడు. నేను చాలా కుండీలు కూడా తెచ్చుకున్నాను ఆ అబ్బాయి దగ్గర, చాలా బాగానే ఇస్తున్నాడు రేట్లు. మామిడి మొక్క ఇది వన్ ఇయర్ మొక్క ఇది, కానీ అసలు ఇంకా కంటిన్యూ కాస్తుందని చెప్తున్నారు. అక్కడ ఒక మామిడికాయ ఉంది, అసలు ఎంత పెద్ద కాయ అయిందనమాట. దీంట్లో టెంక తక్కువ ఉంటుందంట, గుజ్జు ఎక్కువ ఉంటుందంట, చిన్న టెంకలు ఉంటాయట వీటిల్లో. చూద్దాం ఎలా వస్తుందో. పూత అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఆ వచ్చిన కాయ అయితే రాలిపోయింది, కానీ మనం మొక్క కొన్నప్పుడు ఒక కాయ ఉంది కదా, అదైతే రాలిపోయింది, ఆ పండు అయిపోయి రాలిపోయింది. ఇప్పుడు మళ్ళీ పూత చాలా బాగా వచ్చిందనమాట, కొమ్మ కొమ్మకి పూత వచ్చేస్తుంది. చూడండి, మొక్కలన్నీ వేసేసిన తర్వాత ఇలా మట్టి వేసేసుకున్నాం పైన. మొక్క చూడండి ఎంత బాగుందో మందార మొక్క. జామ మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. అక్కడ అక్కడ చూస్తుంటే అసలు జామ మొక్కల తోట మొక్కలన్నీ పిండి పూతతో చాలా బాగున్నాయన్నమాట. మంచి షైనింగ్, మంచి గ్రీన్ కలర్లో, అంత హెల్తీగా ఎలా వస్తాయో కానీ నర్సరీలో చాలా బాగా వస్తాయన్నమాట. వాళ్ళు తోటలకు అమ్ముతారంట, ఎకరానికి ఇన్ని మొక్కలని అమ్మేస్తారంట. వాళ్ళు కొంచెం అంటే హోల్సేల్ రేటుకి సగం రేట్లకి ఇచ్చేస్తారంట. మనకి సింగిల్ సింగిల్ తీసుకుంటే ఎక్కువ రేట్లకే అమ్ముతారు కదా. ఆ ట్రక్కులు పట్టుకొచ్చి పట్టుకెళ్తున్నారనమాట తోటల్లో వేసుకోవడానికి జామ మొక్కలు.
ఇప్పుడు నెక్స్ట్ రైస్ కడిగిన వాటరు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇప్పుడు ఈ మొక్కలకి వేసేస్తాను. ఆ వాటరు ఆ వాటర్లో కొంచెం వాటర్ కలిపేసుకుని అప్పుడు మొక్కలకి వేయాలన్నమాట. ఫస్ట్ ఇలాగ ఇచ్చిన తర్వాత మట్టి కూడా వేసేసిన తర్వాత కొంచెం పైన వాటర్ జల్లేసుకుని అప్పుడు ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చేసుకుంటే, ఇలా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుంది. ఏంటంటే మనకి మట్టి పై వరకు వేసాం కదా, కిందన చెత్త ఇవన్నీ వేసాం కాబట్టి కొంచెం కిందకి దిగుతుంది మొక్క. మరుసటి రోజుకి కొంచెం కిందకు వస్తుంది అనమాట. ఈ విధంగా నేను మొక్కలన్నీ పాతేసుకున్నాము. పాతేసుకుని అరటి చెట్ల దగ్గర పెట్టామన్నమాట. కొంచెం నీడగా ఉంటుంది కదా, అందుకని అరటి చెట్ల దగ్గర పెట్టాము. ఒక పదిహేను రోజుల తర్వాత ఎండలో పెట్టేసుకోవాలి. అప్పటి వరకు పదిహేను రోజుల వరకు కొంచెం నీడ లైట్ షేడ్లో ఉంటే సరిపోతుంది మొక్కలు. ఇలా పాతేసుకున్నాం చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ విధంగా మొక్కలన్నీ ఇంత మంచి ఫెర్టిలైజర్స్ వేసి మొక్కలు పాతుకుంటే ఎందుకు రావండి, ఎలాంటి మొక్కైనా బాగా వస్తుంది. చూడండి ఆకులు ఎంత హెల్తీగా ఉన్నాయో. జామ మొక్కలు కానీ అన్నీ ఈ తెచ్చిన మూడు రోజులకు పాతాము. ఈ పాతి ఒక టెన్ డేస్ అవుతుంది అంతేనండి. చక్కగాను ఎంత బాగున్నాయో చూడండి హెల్తీగాను. ఇప్పుడు మీకు పూత వచ్చింది, అది కూడా చూపిస్తాను. ఒక వన్ వీక్ తర్వాత పూత ఎలా వచ్చింది అన్నది చూపిస్తాను మీకు. మామిడి చెట్టు అయితే అసలు చాలా గ్యారంటీ ఇచ్చాడనమాట అబ్బాయి. అంటే ఈ చెట్టు కూడా హైట్ ఎదగదంట, కొంచెం చిన్న చెట్టే ఉంటుందట, మరీ ఎక్కువ ఎదిగిపోదండి. కాపు అయిపోయిన తర్వాత చిన్న చిన్న కొమ్మలు కట్ చేస్తూ ఉండండి, అప్పుడు మీకు బాగా వస్తుందని చెప్పారు. ఇదిగో చూడండి టెన్ డేస్ తర్వాత మామిడి మొక్క ఇలా ఉంది. అక్కడ కొన్న మొక్క కాయ అయితే రాలిపోయింది. పూత చూసారా ఎంత హెల్తీగా చాలా బాగా వచ్చింది. మీకు కాయ వచ్చినప్పుడు నేను ఎలాగా పెడుతూ ఉంటాను కదా, ఈ చెట్టుకి కాయలు వచ్చినప్పుడు కొమ్మ కొమ్మకి పూత వస్తుందన్నమాట. చాలా హెల్తీగా వచ్చింది చెట్టు. పది రోజుల్లోనే ఇంత సిగుర్లు కూడా వచ్చేసి బాగా ఎదిగిందనమాట. టెన్ డేస్ తర్వాత తీసిన వీడియో అనమాట ఇది. నేను మొక్కల పాతి ఇది నర్సరీ వీడియో ఇవన్నీ తీసి అప్పుడే టెన్ డేస్ పైన అయిపోయింది. అలా స్లోగా వీడియోస్ అన్నీ పెడుతున్నాను అనమాట. నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలు ఇలా పాతుకుంటే మనకి చాలా హెల్తీగా వస్తుంది. మట్టి, కోకోపిట్టు, గెత్తం, ఇసుక, చీమల మందు, వేపపిండి ఇవన్నీ వేసి బాగా కలిపేసుకుని ఒక రోజు ఎండలో పెట్టేసుకోవాలి. దాని తర్వాత మొక్కలకి వేసుకోవాలి, మొక్కలు పాతాలన్నమాట. మట్టి అంతా కలుపుకుని ఒకరోజు ఎండలో పెట్టుకోవడం మర్చిపోకండి పెద్ద మొక్కలు పాతేటప్పుడు. ఇలా చేసుకుంటే మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి. కుండీల్లో కూడా చాలా హెల్తీగా వస్తాయి. ఇలాంటి పూత వస్తుందన్నమాట మనం నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలు పాతుకున్న వెంటనే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.